సంచలనంగా మారిన నార్సింగ్ డ్రగ్స్ కేసు రిమాండ్ రిపోర్టులో ఇంట్రెస్టింగ్ విషయాలు బయటపడ్డాయి. ఈ కేసుకు సంబంధించి మొత్తం ఇరవై మంది నిందితులు ఉన్నట్టుగా పోలీసులు పేర్కొన్నారు. నిందితుల్లో ఏడుగురు పెడ్లర్లు, పదమూడు మంది వినియోగదారులు ఉన్నారు. హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ ను ఏ టెన్ గా చూపించారు పోలీసులు.
నార్సింగి డ్రగ్స్ కేసు రిమాండ్ రిపోర్టులో సంచలన అంశాలు వెలుగు చూశాయి. ఈ కేసులో మొత్తం ఇరవై మందిని నిందితులుగా పేర్కొన్నారు పోలీసులు. ఇందులో ఏడుగురు పెడ్లర్లు, పదమూడు మంది డ్రగ్స్ వినియోగదారులు ఉన్నారు. హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ ను ఏ టెన్ గా చూపించారు. నైజీరియా నుంచి ఢిల్లీ మీదుగా హైదరాబాద్ సిటీకి, ఏపీలోని పలు ప్రాంతాలకు డ్రగ్స్ చేరుతున్నాయని రిమాండ్ రిపోర్టులో పొందుపరిచారు. వరుణ్ గౌతమ్, షరీఫ్ల ద్వారా తెలుగు రాష్ట్రాలకు డ్రగ్స్ సరఫరా అవుతున్నట్టు దర్యాప్తులో తేలింది. డ్రగ్స్ పెడ్లర్లను నైజీరియన్లు ఆర్థికంగా ఆదుకుంటున్నట్లు రిపోర్టులో తెలిపారు. పెడ్లర్లకు కావలసిన డబ్బును సమకూర్చి పెద్ద ఎత్తున స్మగ్లింగ్, సేల్స్ అయ్యేలా చూశారని గుర్తించారు. నైజీరియాకు చెందిన ఎబుకాగా డ్రగ్స్ కింగ్ పిన్ గా వ్యవహరించిందని పోలీసుల దృష్టికొచ్చింది. ఎబుకా నుంచి బ్లెస్సింగ్ అనే మరో నైజీరియన్ ద్వారా భారత్లోని పలు రాష్ట్రాలకు డ్రగ్స్ సప్లై అవుతున్నాయని పోలీసులు తెలిపారు. ఇదొక చైన్ సిస్టమ్ అని చెబుతున్నారు. ఎబుకా నుంచి బ్లెస్సింగ్, అట్నుంచి ఫ్రాంక్లిన్, అజీజ్, గౌతమ్, వరుణ్ అలా చేతులు మారుతూ వచ్చింది. ఇప్పటి వరకు ఇరవై సార్లు హైదరాబాద్కు వచ్చి డ్రగ్స్ సప్లై చేసినట్టు బ్లెస్సింగ్ ఒప్పుకున్నట్టు రిమాండ్ రిపోర్టులో ప్రస్తావించారు. పెడ్లర్ గౌతమ్ ద్వారా డ్రగ్స్ హైదరాబాద్, రాజమండ్రి నగరాలతో పాటు ప్రకాశం జిల్లాకు సప్లై అవుతున్నట్టు పోలీసులు గుర్తించారు. తొమ్మిది నెలల్లో పది లక్షల రూపాయలను కమిషన్ రూపంలో పెడ్లర్ గౌతమ్కు నైజీరియన్ ఇచ్చాడని తేలింది. హైదరాబాద్ బండ్లగూడలో ఉన్న లుంబిని కమ్యూనికేషన్స్ ద్వారా చెల్లింపులు జరిగాయని గుర్తించారు. వరుణ్ నుంచి రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు అమన్కు డ్రగ్స్ అందినట్టుగా తేలింది. ఫిలిం నగర్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, పంజాగుట్ట, గచ్చిబౌలిలోని కస్టమర్లకు డ్రగ్స్ సప్లై జరిగినట్టు దర్యాప్తులో బయటపడింది.